ఉదయకాలమునకు ఏర్పరచబడిన దేవుని వాక్యము ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రసంగి రెండు ఇరవై ఆరు. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడిగా ఉండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దైవ దృష్టికి మంచివాడిగా ఉండువానికి దేవుడు మరి జ్ఞానము, తెలివి, ఆనందాన్ని అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక మన జీవితంలో నిజమైన దేవుని జ్ఞానం, నిజమైన సమాధానంతో కూడిన ఆనందం నీకు కలిగి ఉండాలంటే మనము మంచివాడిగా ఉండాలి, మంచివాడిగా ఉండాలి, మంచి క్రియలు చేయువారిగా ఉండాలి, ఇతరులకు మేలు చేసేవారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనము మంచివారిగా ఈ లోకంలో జీవిస్తామో మరి దేవుడు అటువంటి వారికి అద్భుతమైన తన జ్ఞానమును, తెలివిని, ఆనందాన్ని ఇస్తానని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ లోకంలో గమనించినట్లయితే ఎప్పుడైతే నిజముగా ఒక వ్యక్తి మంచి హృదయముతో ఇతరులకు మేలు చేయువాడిగా ఉంటాడో అతని హృదయం ఎప్పుడు కూడా సమాధానంగా ఉంటుంది. అతని హృదయంలో ఎప్పుడు కూడా నెమ్మది తోడుగా ఉంటుంది. దేవుడు అతనికి తోడుగా ఉండి ఆయనను అత అటువంటి వ్యక్తులను బలపరిచి నడిపించువాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మంచితనం లేదా మంచివాడిగా మనము పేరు పొందాలంటే, మంచివాడిగా మనం జీవించాలంటే మనము ఏమి కలిగి ఉండాలి? ఏమి కలిగి ఉంటే నువ్వు దేవుని దృష్టికి మంచివాడిగా ఉంటావు. మనుషుల దృష్టికి మంచివాడిగా ఉండడం చాలా సులభమైన పని. మంచివాడి మంచివాడిగా మనం ఉండడానికి వాళ్ళకు ఒక వంద రూపాయలు డబ్బులు ఇస్తే లేదా వాళ్ళకి ఏదో ఒక సహాయం చేస్తే చాలా మంచోడయ్యా అని చెప్పేసి అంటారు. నువ్వు దేవుని దృష్టికి మంచివాడిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుని దృష్టి సామాన్యమైనది కాదు. ఆయన మన అంతరంగమును శోధించే దేవుడు.
ఆయన దృష్టిలో మనం మంచివాడిగా జీవించడానికి దేవుడు మనల్ని ఎలా ఉండమని కోరుకుంటున్నాడు? చూడండి, సామెతల గ్రంథంలోకి మనం వెళ్దాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము, సామెతలు మూడు మూడు నాలుగు వచనాలు మనం చదువుదాం. మూడు నాలుగు వచనాలు. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి ఎందును మనుష్యుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకొందువు. హల్లెలూయా. కాబట్టి నువ్వు దేవుని దృష్టిలో మంచివాడిగా అనిపించుకోవాలి, లేదా మంచివాడిగా నీవు జీవించాలి అని నువ్వు కోరుకుంటున్నట్లయితే దేవుడు అంటున్నాడు, మనలో ఉండవలసింది ఒకటి దయ, రెండవది సత్యం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దయ కలిగిన హృదయం మనం కలిగి ఉండాలి. మన దేవుడు దయ కలిగిన వాడు, మన పట్ల దయ చూపించువాడై ఉన్నాడు. హల్లెలూయా. మరి కీర్తనల గ్రంథము ముప్పయో కీర్తన ఐదో వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. ఆయన కోపం నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుస్తుందంట. హల్లెలూయా. ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుస్తుంది. మనం ఏ చిన్న తప్పిదం చేసినా దేవునికి కోపం కలిగినప్పుడు నిమిషం మాత్రం మన మీద కోపపడతాడంట, నిమిషం మాత్రము ఆయన దుఃఖపడతాడంట. కానీ ఆయన దయ ఏం చేస్తుంది? ఆ కోపమును కప్పివేస్తుంది, మన మీద ఉన్నటువంటి ద్వేషమును కడిగి వేస్తుంది. ఆయన దయ ఆయుష్కాలమంతా మనం బ్రతికినంత కాలము మన మీద ఉంచేటటువంటి అద్భుతమైన ప్రేమ కలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఈ దినమున దేవుడు చెప్తున్నాడు, నీవు మంచివాడిగా జీవించాలంటే దేవుని దయ నీ హృదయంలో ఉండాలి. దయగలవారి ఎడల ఆయన దయ చూపిస్తానంటున్నాడు. హల్లెలూయా. మరి అట్టి దయ కలిగిన హృదయం ఈరోజు నీకుందా? దేవుని ఎదుట, దేవుని యొద్ద నుంచి దయ పొందుకున్న నీవు ఆ దయ ద్వారా రక్షణ అనేటువంటి మాధుర్యాన్ని రుచి చూసావు. మారు మనస్సు అనేటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉన్నావు. మరి దయగలిగిన హృదయము నీలో కనిపిస్తుందని దేవుడు వెతుకుతూ ఉన్నాడు. హల్లెలూయా. మరి అనేకుల హృదయాలు దయ కలిగి ఉండదు, వాళ్ళలో దయ కనిపించదు.
మరి సాటి మానవుని పట్ల దయ చూపించడానికి ఇష్టపడరు. అవసరత ఉన్న వారికి దయ చూపిద్దాం, వారిని ఆదరిద్దాం, వారిని బలపరుద్దాం అనేటువంటి మనస్సు మానవునికి కలగదు. ఎందుకంటే దయ చూపించే స్వభావం దేవుని స్వభావం. ఆయన దయాళుడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నువ్వు దేవుని దృష్టికి మంచివాడిగా ఉండాలంటే నువ్వు దయ కలిగిన మనస్సు నీలో ఉండాలి. దయ కలిగిన మనస్సు కలిగి మనం జీవించాలి. హల్లెలూయా. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము, సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుంది ఇక్కడ అంటే, మూఢులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యము చేయును, యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయ చూపుతారట. హల్లెలూయా. ఎవరు నిజంగా దయ చూపించేవారంటే యథార్థముగా జీవించేవాళ్ళు. యథార్థత యథార్థత అనేది దేవుని బిడ్డలకి చాలా అవసరమైనది. యథార్థత అంటే ఏంటి? యథార్థత అంటే రహస్య జీవితము లేకుండా బయటికి ఒక జీవితము, లోపల ఇంకొక జీవితం జీవించక దేవుని ముందు ప్రతి విషయంలో యథార్థత కలిగి, స్వచ్ఛత కలిగి, ఒక క్లీన్ పేపర్ వలె మన జీవితం ఉండడమే యథార్థత. చాలామందికి బయటికి ఒక విధంగా జీవితం ఉంటుంది. వారి జీవితాల్లో రహస్య జీవితం చూడాలంటే వారితో సహవాసం చేస్తే, వారికి వారికి తెలిసిన వాళ్ళని కనుక మనము వాళ్ళ వాళ్ళ గురించి తెలుసుకుంటే, అడిగితే వారి యొక్క రహస్య జీవితాలు బయటపడతాయి. యథార్థత ఉన్నట్టు నటిస్తుంటారు చాలామంది. అటువంటి వారి దగ్గర దయ అనేది అనేటువంటి అద్భుతమైన దేవుని గుణం కనపడదు. యథార్థత కలిగినట్లు ప్రవర్తించేవారు దయ చూపించలేరు. నిజమైన యథార్థమైన హృదయం ఎవరికైతే ఉంటుందో వారు దేవుని యందు భయము భక్తి కలిగి వాక్యానుసారంగా జీవిస్తూ వాళ్ళు దయ చూపించేవారిగా ఉంటారంట. హల్లెలూయా. ఒకరి యందు ఒకరు వారు దయ చూపిస్తారంట, యథార్థ హృదయం కలిగిన వాళ్ళు. హల్లెలూయా. అలాగే అదే సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుదాం. పన్నెండు పది. ఇక్కడ వాక్యం చెప్తుంది, నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచు చూచును, భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే అంటుంది. చూసారా? నీతిమంతుడు యథార్థ హృదయం కలిగిన వాళ్ళు ఏం చేస్తారంట? వారి పశువుల ప్రాణమును కూడా దయతో చూస్తారంట. హల్లెలూయా.
మనుషుల పట్ల మట్టుకే కాదు, వారు సమస్త ప్రాణికోటి పట్ల దయ కలిగి ఉంటారు. వారు ప్రతి విషయంలో దయను పంచేవారిగా ఉంటారు. సృష్టికర్త అయిన దేవుని స్వభావమైన ఆ దయను కలిగిన వాళ్ళు ఈ సృష్టిలో ఉన్న ప్రతిదాన్ని సమానంగా ప్రేమిస్తారు. హల్లెలూయా. పశువుల ప్రాణమును ప్రాణమునకు వారు దయ చూపిస్తారంట. దేవుని నామానికి మహిమ కలుగును కాక. అట్టి హృదయం మనకుందా? అటువంటి దయ చూపించే మనస్సు నీలో ఉందా? మనం ఈ దినం పరీక్షించుకుందాం. మనకు దయ చూపించే వారి పట్లే మనం దయ చూపిస్తున్నామా? మనకు విరోధంగా ఉన్న వారిని, మనల్ని విరోధులుగా భావించే వారిని మనం క్షమించగలుగుతున్నామా? వారి పట్ల మనం దయ చూపిస్తున్నామా? మరి నీతిమంతుడు జంతువులు, పశువులు ప్రాణంను కూడా దయ చూపిస్తాడట. హల్లెలూయా. మరి యథార్థవంతుడు ఒకరికొకరు దయ చూపించే మనస్సు కలిగిన వాడుగా ఉంటాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి దయ కలిగిన జీవితం ఎప్పుడైతే మనలో ఉంటుందో మనము దేవుని దృష్టికి మంచి వాళ్ళుగా ఉంటాం. మనం మనుషుల దృష్టికి మంచివాడిగా ఉండాల్సిన అవసరం లేదు. మనుషులు మనం ఎంతగా మంచి చేసినా కూడా వారు మన మనం చేసిన మంచి కంటే వారు కీడే అధికంగా మనకు చేస్తారు. కాబట్టి నువ్వు దేవుని దృష్టిలో మంచివాడిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. కాబట్టి దయ కలిగి మనం ఉండాలంట. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకు అంటున్నాడు. మరి సామెతలు మూడు మూడులో దయ మనల్ని విడిచిపెట్టకూడదు, అలాగే సత్యము కూడా మనల్ని విడిచిపెట్టకూడదు. మనం జీవించినంత కాలం సత్యమును ప్రకటించే వారిగా ఉండాలి. సత్యం కొరకు మనము నిలబడాలి. సత్యము కొరకు మనం నిలబడేటప్పుడు అనేక శ్రమలు ఎదుర్కోవచ్చు. సొంత వారు మనకు విరోధులు అవ్వచ్చు. మనం నమ్ముకున్న వారే మనకు శత్రువులుగా మారిపోవచ్చు. కానీ సత్యం పక్షమున నిలబడాలి. హల్లెలూయా. సత్యము కలిగి మనం జీవించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే ఎఫెసీ నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనము దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. ప్రేమ కలిగి సత్యం చెప్పుచూ క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదగాలంట. హల్లెలూయా. సత్యం చెప్పడం అంటే ఏంటి? క్రీస్తు వలె జీవించడం, క్రీస్తు పోలి జీవించడం. ఈ దినాల్లో ఎంతమంది దగ్గర సత్యం ఉంది?
అబద్ధాన్ని సత్యంలాగా నమ్మింపజేస్తారు మనుషులు. వాళ్ళు చెప్పే మాటలు వింటే అబ్బా వీరు చెప్పేది నిజం అనే విధంగా వాళ్ళ మాటలు ఉంటాయి. మరి తేనె పూసినటువంటి కత్తి లాంటి మాటలు మాట్లాడుతుంటారు. అనేక మంది ఇటువంటి మాటలు నమ్మి మోసపోయి వారి జీవితాలను నాశనం చేసుకుంటుంటారు. దేవుడు అంటున్నాడు, జాగ్రత్త, మనము సత్యము కలిగి జీవించాలి. ఎందుకంటే ప్రభు అయిన యేసు చెప్తున్నాడు, నేనే సత్యమై ఉన్నాను. హల్లెలూయా. సత్యమందు మనల్ని ప్రతిష్ఠ చేయమని చెప్పి గెత్సేమనే తోటలో ప్రభు అయిన యేసు మన నిమిత్తం ప్రార్థన చేశారు. మనం సత్యం చెప్పేవారిగా ఉన్నామా? సత్యం చెప్పినప్పుడు మనకు శ్రమ కలుగుతుందని మనము అబద్ధాలతో బ్రతుకుతున్నామా? అసత్యాలతో మన జీవితాన్ని నింపుకుంటున్నామా? ఒక లోపల ఒక జీవితం జీవిస్తూ బయటికి మంచివాడిలాగా మనం నటిస్తూ ఉన్నామా? అట్టి జీవితం మనం జీవిస్తుంటే మన దగ్గర సత్యం అనేది ఉండదు. దేవుడు అంటున్నాడు, ప్రేమ కలిగి సత్యం చెప్పాలంట మనం. హల్లెలూయా. సత్యం చెప్పాలంటే మనలో ప్రేమ ఉండాల. ప్రేమ మరణము కంటే బలమైనది. ప్రేమ కలిగిన వాడు ధైర్యం కలిగి ఉంటాడు. దేవుని ప్రేమతో నింపబడిన వాడు స్వచ్ఛత కలిగి జీవిస్తాడు. లోకపరమైన మోసపూరితమైన ప్రేమ కలిగిన వాడు ఎప్పుడు కూడా అసత్యాలే మాట్లాడతాడు. కానీ దేవుని ప్రేమ నీ హృదయంలో ఉన్నట్లయితే నువ్వు సత్యం కొరకు ప్రయాసపడతావు, సత్యం కొరకు జీవిస్తావు, సత్యం కొరకు ప్రాణాన్నైనా ఇవ్వడానికి నువ్వు తెగిస్తావు. దేవుడు అంటున్నాడు, అందుకే మీరు ప్రేమ కలిగినప్పుడు సత్యం చెప్తారు. క్రీస్తు వలె ఉండుటకు మీరు అన్ని విషయములో ఎదగడం ప్రారంభిస్తారు. హల్లెలూయా. క్రీస్తు వలె జీవిస్తారు. ఎవరైతే దయా సత్యము కలిగి ఉంటారో వాళ్ళు క్రీస్తు వలె జీవించడం ప్రారంభిస్తారు. ఈ రెండు క్రియలు ఎవరు ఏ వ్యక్తులైతే ఉంటాయో ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన మారుతుంది, ఆ వ్యక్తి యొక్క ఆలోచన మారుతుంది, ఆ వ్యక్తి యొక్క జీవిత విధానము క్రీస్తు వలె మారుతుంది. ఈ దినము మనం ఎవరిలా జీవిస్తున్నాం? నేను నేనులానే జీవిస్తాను, నా జీవితం మార్చుకోను అనుకుంటున్నావా? మరి నీ జీవితాన్ని మార్చుకోనంటే అది నీ ఇష్టమే. ఎప్పుడు కూడా దేవుడు మనకు స్వేచ్ఛనిచ్చాడు. నేను నా బ్రతుకు మార్చుకొని నేను ఈ విధంగా బ్రతుకుతానంటే అలాగే బ్రతుకు, దానికి తగిన ఫలాన్ని నువ్వు పొందుకుంటావు అంటాడు. కానీ నువ్వు దేవుని దృష్టిలో మంచివాడిగా జీవించాలంటే, దేవుని దృష్టిలో నువ్వు ఘనత పొందాలి అంటే మనం ఏం చేయాలంట?
దయా సత్యము మనం కలిగి ఉండాలి. అది మనకు కంఠ భూషణముగా ఉండాలట. కంఠానికి మనం హారం వలె ధరించాలి. మన హృదయం అనే పలక మీద రాసుకోవాలి, నేను దయగలిగి ఉన్నానా, నేను సత్యం చెప్తూ ఉన్నానా? ప్రతి విషయంలో మనం చెక్ చేసుకుంటుండాలి. క్రీస్తు వలె నేను జీవించగలుగుతున్నానా, లేదా లోకానుసారమైన వ్యక్తుల వలె నా ప్రవర్తనలు ఉన్నాయా, నా క్రియలు ఉన్నాయా? నా జీవితంలో నేను దయ చూపించే హృదయం లేకుండా కఠినాత్ముడిగా నేను జీవిస్తూ ఉన్నానా? సత్యమును పలుకక ఎప్పుడు అబద్ధాలతోనే బ్రతుకు జీవిస్తూ ఉన్నానా? అట్టి బ్రతుకు జీవించి కూడా వ్యర్థమే. క్రీస్తు వలె జీవించేవాడే క్రైస్తవుడు. క్రీస్తు లేనివాడు క్రైస్తవుడు ఎలా అవుతాడు? నువ్వు క్రైస్తవుడు అయితే క్రీస్తు వలె ఉండడానికి నువ్వు ఎదగాలి. మనల్ని చూసిన వాళ్ళు మనలో క్రీస్తుని చూడాలి, కానీ మనలో నువ్వు అనే వ్యక్తిని చూడకూడదు. నేను అనే వ్యక్తిని లోకం చూడకూడదు. నేను అనే వ్యక్తి చనిపోయినప్పుడే క్రీస్తు అనే వ్యక్తి నీ జీవితంలో ప్రవేశిస్తాడు. అట్టి దేవుని పోలిక నీలో కలగాలి అంటే నువ్వు దయా సత్యము కలిగి జీవించాలి, క్రీస్తు వలె ఎదగాలి. హల్లెలూయా. మరి ప్రసంగి గ్రంథంలో మళ్ళా మనం పెడితే ప్రసంగి రెండు ఇరవై ఆరు ఏం చెప్తుంది? దైవ దృష్టికి మంచివాడిగా ఉండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందాన్ని అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. ఈ విధంగా నువ్వు దేవుని దృష్టికి దయా సత్యము కలిగి క్రీస్తు వలె జీవిస్తూ, క్రీస్తు వలె జీవించడానికి ప్రయాసపడుతూ నువ్వు దేవుని దృష్టికి మంచివాడిగా నువ్వు జీవిస్తున్నావు అనుకోండి, దానివల్ల నాకేంటి లాభమయ్యా నువ్వు అనుకుంటున్నావేమో. లోకమంతా చెడు జీవితం జీవిస్తుంది, ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. నేను మట్టుకే మంచివాడిగా ఎందుకు బ్రతకాలి? నేను వాడికి నేను మట్టుకే మంచివాడిగా జీవించడానికి ఈ అవమానాన్ని, నిందను, శ్రమను ఎందుకు భరించాలి? దేవుడు అంటున్నాడు, నువ్వు మంచివాడిగా జీవించినప్పుడు దేవుని జ్ఞానం నువ్వు పొందుకుంటావు. ఆయన తన తెలివిని నీకు ఇచ్చి నిజమైన ఆనందం దేవుడు అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. నిజమైన ఆనందము ఎవరైతే దేవునితో సహవాసం చేస్తారో, క్రీస్తు పోలి జీవించాలని ప్రయాసపడతారో అట్టి వారిలో నిజమైన సంతోషం ఉంటుంది. ఈ లోకంలో ఉండే సంతోషం అంతా నటన సంతోషం, స్వచ్ఛమైన సంతోషం అక్కడ ఉండదు.
దేవుని యొద్దనే సంపూర్ణ సంతోషం కలదని దేవుని వాక్యం చెప్తుంది. అట్టి ఆనందాన్ని, అట్టి జ్ఞానము, తెలివిని దేవుడు మనకు అనుగ్రహించడమే కాదు, దేవుని వాక్యం తర్వాత చెప్తుంది, అయితే దైవ దృష్టికి దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయిస్తాడట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని దృష్టికి నువ్వు ఇష్టుడిగా జీవిస్తున్నావా? దేవుడు చెప్తున్నాడు, నీ కొరకు సహాయము చేయడానికి, నీకు అందించడానికి పాపాత్ముడు ఏం చేస్తాడంట? ప్రయాసపడి పని చేస్తాడంట. ప్రయాసపడి వాడు సంపాదించిందంతా కూడా, ప్రయాసపడి వాడు చేసిన పని అంతా కూడా మరి మంచివానికి అందజేయబడుతుంది అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మరి పాపాత్ములు ఇట్టున్నారు, లోకానుసారులు మరి వాళ్ళు సుఖంగా బ్రతుకుతున్నారని వారి గురించి మనం బాధించాల్సి బాధపడాల్సిన అవసరం లేదు. నేను మంచివాడిగా జీవిస్తున్నానా లేదా, నా మంచితనము దేవుని దృష్టిలో సరిగా ఉందా లేదా అని మనం మనం ప్రతి క్షణం పరీక్షించుకోవాలా. అట్టి దేవుని దృష్టిలో మంచితనం కలిగి జీవించేందుకు మనము దయా సత్యము కలిగి క్రీస్తు వలె అన్ని విషయాల్లో మనం ఎదగడం ప్రారంభించాలి. అప్పుడు నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదాలు వచ్చినట్లు దేవుడు తగిన కాలంలో సమస్తము నీకు నీ తరతరములకు ఆశీర్వాదాన్ని కుమరిస్తాడు. దేవుడు నిన్ను నీ బిడ్డలు బిడ్డలని ఆశీర్వదిస్తాడు. మంచివాడు తన పిల్లల పిల్లల్ని ఆస్తికర్తలుగా చేస్తారని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ లోక సంబంధమైన ఆశీర్వాదమే కాదు, పర సంబంధమైన ప్రతి దీవెనను కూడా దేవుడు మీకు అనుగ్రహించి మరి మిమ్మల్ని ఆశీర్వదించుటకు దేవుడు మనలో మంచితనాన్ని చూస్తున్నాడు, మంచి క్రియలను ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా. అట్టి శ్రేష్టమైన మంచి జీవితం కలిగి దయా సత్యము కలిగి క్రీస్తు వలె ఉండుటకు మనం దినదినం ఎదుగుదుముగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలయ్యా. మనుషుల దృష్టికి మంచివాడిగా జీవించడం దేవుణ్ణి మోసం చేయడమేనైనా. దేవుని దృష్టికి మేము మంచివాళ్ళుగా జీవించాలి. దేవుని దృష్టికి మంచితనం కలిగి జీవించేందుకు నైనా నీ వాక్యం సెలవిచ్చినట్లు దయ కలిగి సత్యము చెప్పేవారిగా మేము ఉండాలి తండ్రి. మరి నిజమైన దయ కలిగిన వ్యక్తి యథార్థత కలిగి జీవిస్తాడు, అతడు నీతిమంతుడై ఉంటాడు. మరి తండ్రి, యథార్థత కలిగిన వాడు సాటి వ్యక్తికి దయ చూపించేవాడు, నీతిమంతుడు మరి తన పశువుల ప్రాణమును కూడా మరి దయతో కాపాడువాడై ఉన్నాడు.
ప్రతి విషయంలో దేవుని వలె ఎదుగుటకు, క్రీస్తు వలె ఎదుగుటకు మాకు సహాయం చేయండి. అట్టి దయ కలిగి ఎల్లప్పుడూ సత్యము చెప్పే జీవితం, మరి తండ్రి రహస్య జీవితాలు కాకుండా ఎల్లప్పుడూ నైనా సత్యము మా నోటిలో ఉండాలి, వాక్యానుసారమైన జీవితం మాలో ఉండాలి. అట్టి జీవితం మేము ఎప్పుడైతే జీవిస్తామో నిశ్చయంగా దేవుడు జ్ఞానము, తెలివి, ఆనందాన్ని అనుగ్రహించి మా పిల్లల పిల్లలను మీరు ఆశీర్వదిస్తారని వాగ్దానం చేస్తున్నందుకు స్తోత్రం. అట్టి దీవెన ఈ దినం వాక్యం విన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నెరవేర్చి ఆశీర్వదించమని, మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.